మరి ఇదే వీడియోగ్రాఫర్ని, ఇదే మండపంలో ఉన్న పూల డెకరేషన్ని, అదే క్యాటరింగ్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ కూడా 4,000 ఇస్తాం, 5,000 ఇస్తాం అని చెప్పి అంటున్నారా? బేరాలు ఆడుతున్నారా? దయచేసి ఇప్పటికైనా కొంతమంది మారాలి. ఈ సోకాల్డ్ గురువులని చెప్పేటువంటి కొంతమంది గురువులు కావచ్చు యూట్యూబుల్లో, కొంతమంది ఈ సోకాల్డ్ సిద్ధాంతులు కావచ్చు, మారాలి. ఈ పూజ చేసేస్తే వచ్చే ఈ ఫలితం ఇలా వచ్చేస్తోంది, ఈ అభిషేకం ఈరోజు అభిషేకం చేసేస్తే సంవత్సర పాటు అభిషేకం చేసినటువంటి ఫలితం వచ్చేస్తుంది అంటే ఈరోజు భోజనం చేసేస్తే సంవత్సర కాలం పాటు భోజనం చేయకపోయినా పర్వాలేదా? చెప్పే విషయాన్ని నిగూఢంగా అర్థమయ్యేటట్టు ఇది కార్యక్రమం చేసుకుంటే ఈ ఫలితం వస్తుంది, పరమేశ్వరుడికి ఈ రకంగా అభిషేకం చేస్తే ఈ ఫలితం వస్తుందని మాత్రమే చెప్పండి. కానీ చెప్పే విషయాలు ఎలా చెప్తున్నారే అంటే, మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం ఎంతో మహిమాన్వితమైనటువంటి రోజు. అభిషేకం చేస్తే అట సంవత్సర కాలం అంతా కూడా అభిషేకం చేయకపోయినా సంవత్సర ఫలితం వచ్చేస్తుందట. ఇదే చెప్పేది మీరు, ఇవే జనాల్లోకి మీరు తీసుకెళ్లేటువంటి విషయాలు. ఎలా చెప్పాలి? మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం ఈరోజు అభిషేకం చేస్తే కొన్ని మనోవాంఛలు తీరుతాయి, కాస్త ఏదైనా నవగ్రహ బాధలు ఏమైనా ఉన్నా కూడా తీరుతాయి. మామూలుగానే ఈశ్వరాభిషేకం చేస్తే చాలా మహిమాన్వితమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందులో ఈరోజు ఇంకా గొప్పటి రోజు కాబట్టి ఈ రోజు చేసుకుంటే ఇంకొద్ది ఫలితం ఎక్కువ వస్తుందని చెప్తే బాగుంటుంది. కానీ మీరు అలా చెప్పట్లేదు కదా. జనాలందరూ ఇలాంటి వీడియోలు చూసి, ఇలాంటి సోకాళ్ళు గురువులు చెప్పేటువంటి వీడియోలు చూసి ఫోన్లు చేసి తెల్లవారుజామున అయ్యా మేము 4:30 కల్లా గుడికి వచ్చేస్తున్నాము, మాకు 5:30 కల్లా అభిషేకం అయిపోవాలి, 5:30 కల్లా అభిషేకం చేసేస్తే చాలా మహిమాన్వితమైనదట, అయిపోవాలట. అభిషేకం తెల్లవారుజామునే చేయమని శాస్త్రం ఉందా మీకు? దయచేసి నేను చేతులెత్తి వేడుకుంటున్నాను మరొక్కసారి, చెప్పే విషయాన్ని సుస్పష్టంగా ఎటువంటి భేషజాలు లేకుండా, ఎటువంటి ఎక్స్ట్రా విషయాలు చెప్పకుండా ఉన్నది ఉన్నట్టుగా విషయాన్ని క్లారిటీగా జనంలోకి తీసుకువెళ్ళండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.